మారుపేర్లు విజిలెన్స్ సమస్యలపై అసెంబ్లీలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు మాట్లాడడం పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ కాంగ్రెస్ ప్రభుత్వమే తమ సమస్యకు పరిష్కారం చెప్తుందని నమ్మకం ఉందని మారుపేర్లు విజిలెన్స్ బాధితులు ఆశాభావం వ్యక్తం చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్లు విజిలెన్స్ బాధితులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలన నుండి ఎమ్మె ఎనిమిది సంవత్సరాల కాలంగా మారుపేర్లు విజిలెన్స్ బాధితులు ఉద్యోగులు రాక ఇబ్బందులు పడుతున్నామని, ఇప్పటికే ఎందరో రాజకీయ యూనియన్ నాయకులు కలవడం జరిగిందని, కానీ ఇప్పటి వరకు పరిష్కారం కాలేదన్నారు. మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను కలిసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే మీ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పడం జరిగింది. అందుకే తగినట్లే నిన్న అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, కూనమనేని సాంబశివరావు తమ సమస్యపై మాట్లాడడం తమలో ధైర్యాన్ని నింపిందని తెలిపారు.
సింగరేణి కోల్ బెల్ట్ ప్రాంతాలలో ఈరోజు ఏదైనా సమస్య ఉంది అంటే దాంట్లో ప్రధానమైన సమస్య మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతో కార్మికుల పిల్లలం మేము గత ఎన్నో సంవత్సరాల నుంచి, గత బీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గర నుంచి కూడా ఎనిమిది ఏళ్లగా మేము ఇబ్బంది పడుతున్న విషయం అది అందరికి తెలిసిన విషయమే. గత గడుస్తున్న వారం రోజుల కింద నుంచి కూడా బాయిబాట ప్రోగ్రాం పెట్టి కార్మికుల వద్దకు వెళ్లి మా యొక్క సమస్య తెలియజేసుకుంటే వాళ్ళు కూడా మమ్మల్ని మనసుకు అద్దుకొని, తమ్ముడు మీ సమస్యకు మేమందరం తోడుంటాము అని చెప్పేసి వాళ్ళు తెలియజేసుకున్నారు. సో అదే విధంగా మనం చూసుకున్నట్టయితే మొన్న ఏదైతే శ్రీధరరావు గారి ఇంటికి వద్దకు కానీ మక్కాన్ సింగ్ అన్న ఇంటి వద్దకు వెళ్లి మా సమస్యను తెలియజేసుకుంటే, తమ్ముడా ఈ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే చూపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు మాకు బలంగా చెప్పేసి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో మా యొక్క మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యను ప్రస్తావించి ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి నిన్న అసెంబ్లీ సమావేశాల ద్వారా మక్కాన్ సింగ్ అన్న గారు కానీ కూనంనేని సాంబశివరావు అన్న కానీ వీళ్ళిద్దరు కూడా మా యొక్క సింగరేణి సమస్య మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యను తెలియజేసినందుకు ఈరోజు కార్మికుల పిల్లలందరం కూడా వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న కాబట్టి మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య ఉన్నటువంటి కార్మిక పిల్లలం మేము దీనికి గత పదిహేను రోజుల నుంచి బాయిబాట కార్యక్రమం చేపట్టాము. ప్రతి ఒక్క బావి మీదకి వెళ్ళి మా యొక్క సమస్యలను కార్మికుల వద్ద వేదుకున్నట్టయితే కార్మికులందరూ కూడా మాకు ఖచ్చితంగా మీ అందరికీ మేము సపోర్ట్ చేస్తాం. మీ సమస్య జెన్యున్ అయిన జెన్యున్గా ఉంది, దీనికి ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం దగ్గర మేము కూడా మాట్లాడతాము అని చెప్పేసి ఏఐఎన్టీయూసీ ఐఎన్టీయూసీ నాయకులు మరియు ఇక్కడ ఉన్నటువంటి మన రామగుండం ఎమ్మెల్యే గారు కూడా మాకు చెప్పడం జరిగింది. మొన్నటికి మొన్న సిఆర్ఓ దగ్గరికి వెళ్తే వారు కూడా మాకు ఖచ్చితంగా మీ సమస్యను మేము తీరుస్తాము, ఇది కాంగ్రెస్ ప్రభుత్వంతో అవుతుందని చెప్పేసి చెప్పారు. నిన్న అసెంబ్లీలో మన రామగుండం ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు మరియు కూనంనేని సాంబశివరావు గారు మాట్లాడడం జరిగింది. దీన్ని తొందరగా పూర్తి చేయాలని మేము వేడుకుంటున్నాం. నిన్న మాట్లాడినందుకు కాకుండా ప్రతి రోజు కూడా దీన్ని ఇంకా సీఎం దగ్గరకు తీసుకెళ్లి ఖచ్చితంగా త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ భాదితులు లక్క శ్రావణ్ గౌడ్, సంతోష్ కుమార్, రాజేందర్, దీష్ బాబు, ఎండి ఉస్మాన్, గుర్రం సుధాకర్, జిల్లాల శ్రావణ జిల్లాల శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.